హాయ్ అమ్మా, మీరు మంచిగా ఉండ్రా? అందరు బాగుండ్రా? నేను ఈ మురుకుల పిండి పట్టించిన ఐదు కిలోల బియ్యానికి పావు కిలో మినపప్పు పోసిన. నేను మురుకులు ఇంత కారం అప్పలుగా తీస్తా, ఇంత మురుకులు చేస్తా.
ఇది కూడా ఇంకా.
ఇంత ఇంత అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి.
అంటే మనకు సరిపడినంత అల్లం ఎల్లిగడ్డనైతే వేసుకోవాలి.
సరిపోను అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి, నువ్వులు పోయాలి, జీలకర్ర వేయాలి,
కిలంతా అయితే తీసింది అమ్మ.
రెండు చెంచాల కారపొడి వేయాలి.
కారం ఎక్కువ వేసుకోకుర్రి, మళ్ళీ మనం ముట్టిగా స్నాక్స్ లెక్క తిననీకి కదా. మా కారం పొడి కొట్టించింది, కారమే ఉంది. మీకు కూడా కావాలంటే ఎప్పుడు కారం పొడి కొట్టించి పంపిస్తాం.
మీకు కూడా కావాలంటే కారం పొడి కొట్టించి పంపిస్తా.
ఉప్పు
ఉప్పు వేస్తున్నా.
చాలు.
ఇగో నువ్వులు,
చటాక్ హండ్రెడ్ గ్రామ్స్ చటాక్ అని చెప్పి.
చటాకు నువ్వులు పోసిన. ఇద్దింపు
ఏంటిది అది?
ఓమ.
నాకు దగ్గు సర్ది కాకుండా
దగ్గు సర్ది ఏది కాకుండా నువ్వులు అర్ధపావు నువ్వులు పోస్తున్నా.
మొత్తం ఓమాను
ఓమ.
ఓ యామ్
నువ్వులంటే నువ్వులు పోసినట్ట.
సి
రెండు పావుల నూనె పోయాలి.
నీళ్ళు చెప్పు,
కలగుమ్మాలి.
కలుపుకోవాలని చెప్పి.
మంచిగా కలుపుకొని అంత కలిపినాక వేడి నీళ్ళు కొంచెం గోరెచ్చన చేసి పోయాలి.
గోరెచ్చన అనుకుంటా వేడి వేడిగా కాగుతున్నాయి అవి. గోరెచ్చన అని చెప్పేసి వేడి నీళ్ళు అయితే మస్తు వేడిగా కాబెట్టారు.
కారం అప్పలకు కూడా కలిపి పెడుతున్నా, మురుకులకు కలిపి పెట్టినా కారం అప్పలకు కూడా కలిపి పెడుతున్నా. ఇగో శనగపప్పు వస్తుంది ఇలా. కొంచెము నువ్వులు పోయాలి, కొంచెం ఓమ పోయాలి, కలమాకు కోసి వేయాలి ఇంట్లో. కొంచెం అంత అల్లం వెల్లిగడ్డ వేయాలి, కొంచెం కారం వేయాలి, ఉప్పు చెంచాడు వేయాలి. ఇది కూడా విసికి పెడుతున్నా కారం కారం అప్పలకు కూడా. కారం అప్పులు మురుకులు మీరు ఎట్లా చేయాలనో చూపించమన్నారు కదా, చేసి చూపిస్తా. ముందు మురుకులు చేసేటప్పుడు పొయ్యికి మంచిగా తుడిచి బొట్లు గంధం పెట్టి బొట్లు పెట్టి పెట్టుకుంటాం. ఇగో పెంక పొయ్యి మీద పెడుతున్నా.
ఇక్కడ అమ్మ అయితే ఆయిల్ పోస్తుంది అనమాట ఆ కడాయిలో. ఆయిల్ పోసేటప్పుడు మా సైడ్ అయితే నోట్లో నీళ్ళు పోసుకుంటారు. నోట్లో నీళ్ళు పోసుకొని ఆయిల్ అయితే పోస్తుంటారు అనమాట. అంటే నూనె ఎక్కువ కాలొద్దు అని చెప్పేసి అయితే ఇది ఒక ట్రిక్ అనమాట. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఆ నో నోట్లో నీళ్ళు ఎప్పటి వరకు ఉండాలంటే మనం పెంకలో ఆయి ఆ నూనె మొత్తం పోసేంత వరకు అయితే ఉండాలి. తర్వాత మనమైతే ఆ నీళ్ళు బయట ఉంచేస్తారనమాట. పోసేటప్పుడు దేవునికి మొక్కుతుంటారు అటు ఇటు. మనం స్టార్ట్ చేసాం కదా. అండ్ మళ్ళీ మనం మురుకులు అయిపోయిన తర్వాత కూడా ఒక ఐదు మురుకులు దుర్గమ్మకి, ఒక ఐదు మురుకులు మన ఇంట్లో దేవునికి అయితే తీసి పక్కకు పెడతారనమాట. మా సైడ్ అయితే ఇట్లా చేస్తారు. ఇంకా వేరే వేరే సైడ్ ఇంకా వేరే వేరే విధంగా ఉండొచ్చు. మా సైడ్ అయితే ఇట్లా చేసుకుంటాం అనమాట. మురుకులు చేసేటప్పుడు అయితే ప్రతి ఒక్కరు కూడా సేమ్ ఇదే విధంగా చేస్తుంటారు.
మురుకులు ఎట్లా చేయాలో నేను చూపిస్తా చూడుండ్రి.
అది మేము ఇక్కడ సైడ్ అయితే చౌపీట అని అంటాం, మురుకులు చేసే దానమాట. సో దాంట్లో అయితే పిండి పెట్టేసి ఇట్లా ఒత్తుతారు. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, నేనేం కొత్తగా చెప్తలేను. కాకపోతే అమ్మాయి ఏం చేస్తుంది అంటే ఫస్ట్ బట్ట మీద వేస్తారు. బట్ట మీద వేసి తర్వాత నూనెలో వేస్తారనమాట చేతితోటి. లేదంటే డైరెక్ట్ నూనెలో ఒత్తుతాను వాళ్ళు నూనెలో కూడా ఒత్తేసుకోవచ్చు మనం. కాకపోతే ఇట్లా చేస్తే కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఒకటే ఉందనుకోండి అది వేసేది చౌపీట కొంచెం ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి వేస్తారు. అండ్ ఇట్లా కాకుండా ఇంకో పద్ధతి కూడా ఉంటుంది వేసేది, రికావుల మీద వేస్తుంటారు. మనం ఆ రికావులు వేస్తుంటాం కదా, దాని మీద అయితే కొంచెం లూజ్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉందనుకోండి చేతులు ఒత్తి ఒత్తి చేతులు అయితే మస్తు నొప్పులు వేస్తాయి. అమ్మాయి అయితే ఇట్లా తీసేస్తుంది అనమాట. చూడుర్రి, కొంచెం రౌండ్గా వేసుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి కొంచెం అట్లా పోయినా కానీ రౌండ్ రౌండ్గా వస్తాయి.
ఇది పెడుతురా పెడుతురా అయ్యా, చిన్నగా పెట్టినవా?
ఇక్కడ డాడీ వస్తుండు. డాడీ వస్తుంది అయితే ఇంకా మొత్తం మురుకుల షేప్ అయ్యి అటు ఇటు పోతుంది అనమాట. సో ఏదో హెల్ప్ చేస్తానైతే వచ్చిండు మమ్మీకి. అండ్ ఇంకా చేస్తున్నాం, నేను కూడా చేస్తాను ఇప్పుడు. అమ్మ అయితే ఇంకా మురుకులు చేస్తూనే ఉందన్నమాట. ఇంకా చాలా టైం పడుతుంది, ఐదు కిలోలు కదా, చేసేసరికి టైం పడుతుంది అనమాట. సో మీకైతే ఇంకా షార్ట్గా ఈ రెసిపీ అంతా చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో తీశానండి. ఇంకో ఇప్పటివరకు చేసిన మురుకులు అయితే ఇవి అయినాయి. సో ఇంకా ఎక్కువనే ఉన్నాయి అక్కడ, నేను అన్నీ తీసుకురాలేకపోయాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share, subscribe and comment, press the bell icon. మరిన్ని మంచి వీడియోస్ తోటి అయితే మేము ముందుకు వస్తానండి. Thank you so much. నన్ను ఇలానే ఆదరిస్తారని అయితే కోరుకున్నాను. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ టైం వీడియో చేయను.